ప్రభుత్వ సాయంతో విదేశీ విద్య, నేడు పేదలకు సాయం. సీఎం చంద్రబాబును కలిసిన యువ వ్యాపారవేత్త సాత్విక్ మురారి. సో మీరు చూసుకున్నట్లయితే తెదేపా ప్రభుత్వం 2014-19 మధ్య ప్రవేశపెట్టిన విదేశీ విద్యా పథకం ద్వారా విదేశాల్లో చదువుకుని యువ వ్యాపారవేత్తగా ఎదిగిన సాత్విక్ మురారి ముఖ్యమంత్రి చంద్రబాబును సచివాలయంలో కలిసి కృతజ్ఞతలు తెలిపారు. నాడు ప్రభుత్వం నుంచి సాయం పొందిన తాను ఇప్పుడు విదేశాల్లో చదవాలని ఆసక్తి చూపించే పేద విద్యార్థులకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లు వివరించారు. 2016లో విదేశీ విద్యా పథకం సాయంలో ఐర్లాండ్ బిజినెస్ మేనేజ్మెంట్లో ఎంఎస్ పూర్తి చేశారని సాత్విక్ ముఖ్యమంత్రికి తెలిపారు. ప్రస్తుతం ఐర్లాండ్లోనే వ్యాపారం ప్రారంభించినట్టు వెల్లడించారు. నలుగురు పేద విద్యార్థులకు విదేశాల్లో చదువుకునేందుకు ఉపకార వేతనం స్కాలర్షిప్ అందించేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే సీఎంకు వివరించారు. ఈ సందర్భంగా సాత్విక్ని అభినందించిన ముఖ్యమంత్రి సమాజానికి కొంత తిరిగి ఇవ్వాలనే ఆలోచన రావటం ప్రశంసనీయమని అన్నారు. సీఎంను కలిసిన వారిలో క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షులు కూడా ఉన్నారు. సో వీరు ఈయన ఏం చేస్తున్నారంటే ఎవరైతే పేద విద్యార్థులు ఉండి చదువుకోవాలనుకుంటారో వారికి ఈ రోజు అయితే సాయం అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఇలా ప్రతి ఒక్కరూ కూడా కలిసినట్లయితే ఏపీలో ఉన్న పేదలందరినీ కూడా ఉన్నత స్థితికి అయితే తీసుకొచ్చేందుకు అయితే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.